వ‌చ్చే రెండేళ్ల‌లో జిల్లాలో యువతకు కనీసం పది నుంచి ఇరవై వేల కొత్త ఉద్యోగాలు అందుబాటులోకి రానున్నాయని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి చెప్పారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం రెండు వేల ఇరవై ఆరు నాటికి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని, ఈ ప్రాజెక్టు ద్వారా సేవా రంగంలో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు.
దీంతో పాటు కొత్తవలస సమీపంలో త్వరలో వెయ్యి ఎకరాల విస్తీర్ణంలో వస్తున్న జిందాల్ పారిశ్రామిక పార్కు ద్వారా కూడా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయన్నారు. యువత ఏదైనా ఉద్యోగంలో చేరినప్పుడు దాంతోనే సరిపెట్టుకోకుండా ఆ ఉద్యోగంలో సంపాదించిన అనుభవంతో, సాధించిన నైపుణ్యంతో మరింత ఉన్నత స్థాయి ఉద్యోగాలు సాధించే ప్రయత్నం చేయాలన్నారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో స్థానిక సీతం ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న ప్రాంతీయ జాబ్ మేళాను కలెక్టర్ బుధవారం నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎండీ డాక్టర్ వి వినోద్ కుమార్తో కలిసి ప్రారంభించారు. ఆరు జిల్లాలకు చెందిన నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఉన్న డాక్టర్ రెడ్డీస్, అరబిందో ఫార్మా, హెటెరో వంటి ఎనభై ఏడు సంస్థలు ఇందులో పాల్గొంటున్నాయని చెప్పారు. యువత ఒకవేళ ఈ జాబ్ మేళాలో ఉద్యోగం సంపాదించినా లేకున్నా ఇదే చివరి అవకాశంగా భావించాల్సిన పని లేదన్నారు.
బేసిక్లీ ఈ జాబ్ మేళాస్లో కానీ మేము స్కిల్ సెంటర్లో ట్రైనింగ్ చేశాక ప్లేస్మెంట్ చేసినప్పటికీ మనకి రిటెన్షన్ ఫ్యాక్టర్ అంటే మీరు అందరూ ఆ జాబ్ నిజంగానే తీసుకొని దాంట్లో ఎన్ని రోజులు ఉంటున్నారు అనేది చూస్తే it is very very less. Retention factor is not even thirty percent. So దీంట్లో అంటే మీరు జస్ట్ యాజ్ యూత్గా అంటే ఒకటి బాగా ఈ జాబ్ మీకు నచ్చకపోవచ్చు, whatever you are getting now, maybe that is why you are leaving, or ఏదో ఇంకొక ఊర్లో వెళ్ళి పని చేయాలి, అక్కడ కంఫర్ట్స్ లేవు, ఏదో ఒకటి ఫర్ what ever reason మనము ఒక జాబ్ వదిలి వదిలేస్తాము. బట్ నన్ను అడిగితే ఒక జాబ్లో ఉన్నప్పుడు దాని నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి, if you compare two situations, ఒక జాబ్లో ఉన్నారు, అది నచ్చలేదు, బట్ ఇంకొక సిచ్యువేషన్ జాబ్ లేదు, ఈ రెండు సిచ్యువేషన్లో ఖచ్చితంగా the first situation only is better, because మీకు తెలియకుండానే మీరు చేసే దాంట్లో కొన్ని లెర్నింగ్స్ ఉంటాయి. మనం తెలియకుండానే స్కిల్స్ నేర్చుకుంటాము, సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకుంటాము, టెక్నికల్ స్కిల్స్ నేర్చుకుంటాము, లైఫ్ స్కిల్స్ నేర్చుకుంటాము, పీపుల్తో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, కో వర్కర్స్, బాస్, సబార్డినేట్స్, ఇలా తెలియకుండానే చాలా స్కిల్స్ మనకు సైలెంట్గా ఇంబైబ్ చేస్తూ ఉంటాము. సో ఖచ్చితంగా మీరు నెక్స్ట్ ఇంకేదైనా హయ్యర్ గోల్స్ ఉంటే దానికి ట్రై చేసే వరకు కూడా ఉన్నది వదలకుండా దాని నుంచి మంచిగా చదువుకుంటూ మీరు ఇంకా పై స్థాయికి ఎదగడానికి ప్రిపరేషన్ చేయాలనేది కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మీరు స్పెషలీ ఇప్పుడు ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో ఉన్న వాతావరణం చూస్తే మనకి మీ అందరికీ తెలుసు, this Bhogapuram International Airport already శంకుస్థాపన అయ్యి works are going on. So ఒక నెక్స్ట్ త్రీ ఇయర్స్లో around two thousand twenty six airport is to be completed. And airport వచ్చినప్పటికీ మనకి కొన్ని టెక్నికల్ సర్వీసెస్ ఉన్నప్పటికీ సర్వీస్ సెక్టర్ రిలేటెడ్ యాక్టివిటీస్ చాలా యాక్టివిటీస్ మనకి యాడ్ అవుతుంది. సో దానికి సంబంధించి జాబ్స్కి వీటికి అప్పుడు చాలా సడన్గా ఒక demand, high level heavy demand అనేది రేజ్ అవుతుంది. ఇదే కాకుండా మనకి ఇంకొకటి ఆ, జిల్లాలో కొత్త వలస దగ్గర జిందాల్ కంపెనీ వారు ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయడానికి కోసము రీసెంట్గా గవర్నమెంట్ నుంచి they have taken permission. So ఈ పార్క్లో కూడా it is almost thousand acres. So వాళ్ళు ప్లగ్ అండ్ ప్లే లాగా డిఫరెంట్ కంపెనీస్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అరేంజ్ చేసి ఆల్రెడీ చాలా మందితో కూడా టాక్స్లో ఉన్నారు. సో త్వరలో అది కూడా నెక్స్ట్ టూ టు త్రీ ఇయర్స్లో మనకి గ్రౌండ్ అయ్యే అవకాశం ఉంది. So suddenly only just in Vizianagaram district there will be at least ten to twenty thousand jobs. And దీంట్లో ఆబ్వియస్లీ ఆల్ స్కిల్ లెవెల్స్లో ఉన్నప్పటికీ మనకి జాబ్స్ నంబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి, and most likely at least ఒక ఫ్యూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు whatever activities you are doing దాన్ని కొంచెం లెర్నింగ్గా తీసుకొని ఉన్న జాబ్ నుంచి నెక్స్ట్ స్థాయికి బెటర్గా వెళ్ళడానికి అందరూ కూడా ప్రయత్నించాలి అని కోరుకుంటూ ఇవాళ ఇక్కడికి మీరు అందరూ వచ్చారు. This is I like I said before very challenging.
ఈరోజు the attraction and stars of the day దాదాపు నాలుగు వేల మంది విద్యార్థులు, మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతున్నాను. Andhra Pradesh State Skill Development Corporation Department of Skills Development and Training department కింద ఒక ఆర్గనైజేషన్గా పనిచేస్తూ రాష్ట్రంలో యువకులకి నైపుణ్య శిక్షణ మరియు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇప్పించే కార్యక్రమాలు దాదాపు ఈ తొమ్మిది సంవత్సరం నుంచి కూడా కృషి చేస్తుంది. అయితే గత కొన్ని ఒక రెండు సంవత్సరం నుంచి చాలా మార్పులు, చాలా రిఫార్మ్స్ మరియు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ బెస్ట్ ప్రాక్టీసెస్ని ఇంక్లూడ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ యువకులకి మంచి జరగాలని కృషిలో ప్రస్తుతానికి ఉన్నాను. ఇందులో భాగంగా targeted and accurate job melas, అంటే అనవసరంగా చాలా ఎక్కువ మంది పిల్లల్ని రమ్మని చెప్పటం, ఇక్కడ వాళ్ళకి అక్యురేట్గా ఏ ఎలాంటి ప్రక్రియలో వెళ్ళాలని తెలియకుండా ఒక రోజు ఈవెంట్ కాకుండా కార్పొరేట్లో హెచ్ఆర్ రిక్రూట్మెంట్ జరగాలంటే సిహెచ్ఆర్ఓస్ అంటే చీఫ్ హెచ్ఆర్ రిక్రూట్మెంట్ ఆఫీసర్స్ అని చాలా పై స్థాయిలో ఎండి అండ్ సిఇఓ కింద వాళ్ళ లెవెల్లో పనిచేస్తుంటారు.
వాళ్ళని తొమ్మిదవ జనవరి విశాఖపట్నంలో ఇండస్ట్రీ స్టేక్ హోల్డర్స్ వర్క్షాప్ అని చేశాము. మొట్టమొదటిసారిగా అలాంటి ఇంటరాక్షన్ గవర్నమెంట్ నుంచి ఇండస్ట్రీస్కి ఇండస్ట్రీస్తో జరిగింది. ఆ రోజు తొంభై నాలుగు ఇండస్ట్రీస్ ఈ రీజన్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళకి ఊరికే ఒక కార్యక్రమం చేయటం కాకుండా గ్రూప్ డిస్కషన్స్, ప్యానల్ డిస్కషన్స్ చేస్తూ, అంటే మనం జాబ్ మేళాలో కావచ్చు లేదా నైపుణ్య శిక్షణ తర్వాత మీకు ఇప్పించిన తర్వాత పిల్లలు ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, మీకు ఎట్లాంటి ఎంప్లాయీస్ కావాలి, అవన్నీ ఫీడ్బ్యాక్ని మనం సేకరణ చేసి మన ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళకి చెప్పి ఒక ఫ్రూట్ఫుల్ వర్క్షాప్ని ఆ రోజు చేయటం జరిగింది.